Welcome to HarshithInstitute. రెగ్యులర్గా మనం చెప్పుకున్నటువంటి టాపిక్స్, ఒక ఇంపార్టెంట్ టాపిక్ కూడా తీసుకుని మనం ఆ టాపిక్ గురించి బ్రీఫ్గా డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది, matter of five to ten minutes. ఈరోజు కూడా మనం మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం రాయబడేటువంటి ఏ ఎగ్జామ్కి అయినప్పటికీ కూడా ఉపయోగపడేటువంటి ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మేము ముందుకు రావడం అనేది జరిగింది. యాక్చువల్గా మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినప్పటికీ కూడా సుప్రీం కోర్టు యొక్క తీర్పులు అనేవి తప్పనిసరిగా అడుగుతున్నాడు. సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి తీర్పుల్ని అది ఎస్పెషల్లీ కరెంట్ పాలిటీలో కరెంట్ పాలిటీలో మనకి అది ఒక క్వశ్చన్గా రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, అవి మనకి సుప్రీం కోర్టు ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి వాటిల్లో ముఖ్యంగా మనకి ట్వంటీ ఫైవ్ కేసెస్ చూసుకున్నట్లయితే మనకు సరిపోతుంది. Almost all twenty five cases చూసుకున్నట్లయితే సరిపోతుంది. అట్ the same time అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో, ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ల్యాండ్ మార్క్ కేసెస్ నేను అదే ఇక్కడ మీకు డిస్ప్లేలో చెప్పినట్టు కూడా అక్కడ మనకి హెడ్డింగ్ కూడా మనకి అదే పెట్టడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి ల్యాండ్ మార్క్ కేసెస్ ఏ ఉన్నాయి, సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి కేసెస్. అది మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎస్పెషల్లీ మరలా చెప్తున్నా, మనకి నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున ఎవరైతే గ్రూప్ టూ మెయిన్స్ రాస్తున్నారో వాళ్ళకి ఈ కేసులు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇంకొక వీడియోలో తప్పనిసరిగా ఆ ట్వంటీ ఫైవ్ కేసెస్ గురించి చూద్దాం. ఇప్పుడు మనం ఈ రెండు వేల ఇరవై నాలుగు వచ్చినటువంటి top most ten cases, landmark ten cases వాటి యొక్క పూర్వపరాలు బ్రీఫ్గా చూద్దాం. వాటికి సంబంధించినటువంటి అంశాల్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ కేసు, మొదటి కేసు కనుక మనం గమనించినట్లయితే, ఫస్ట్ కేసు చూసినట్లయితే బిల్కిస్ బానో దోషులకు ఇటీవల కాలంలో ఉపశమనం కలుగజేస్తూ వాళ్ళని రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఎక్కడంటే ఎవరు చేశారంటే గుజరాత్ ప్రభుత్వం. గుజరాత్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇటీవల కాలంలో వాళ్ళకి ఇచ్చినటువంటి యొక్క శిక్షాకాలాన్ని రద్దు చేస్తూ వాళ్ళని విడుదల చేయడం అనేది జరిగింది. అసలు ఏంటి కేసు ఏంటి యాక్చువల్గా చెప్పాలి అంటే రెండు వేల రెండో సంవత్సరంలో రెండు వేల రెండో సంవత్సరంలో ఇక్కడ మనకి బిల్కిస్ బానో కుటుంబంపై సామూహిక అత్యాచారం చేసి పద్నాలుగు మందిని, కుటుంబానికి సంబంధించినటువంటి బిల్కిస్ బానో కుటుంబానికి చెందినటువంటి పద్నాలుగు మందిని చంపేయడం జరిగింది. అంతేకాకుండా ఈమె గర్భిణి, ఈమెను కూడా ఈమెపై కూడా అత్యాచారం చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా వీళ్ళ కుటుంబాలని పద్నాలుగు మందిని చంపేశారు. ఈ యొక్క కేసులో పదకొండు మంది దోషులుగా ఉన్నారు. పదకొండు మంది దోషులు, ఈ పదకొండు మంది దోషులకి ఇక్కడ మనకి వాళ్ళ కేసు మనకి మహారాష్ట్ర కోర్టుకు మారడం జరిగింది, ముంబై కోర్టు ముంబై కోర్టుకు మారడం జరిగింది. ముంబై కోర్టు వాళ్ళని దోషులుగా నిర్ధారించి వాళ్ళకి శిక్ష విధించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మనకి ఏదన్నా ఇటీవల కాలంలో గుజరాత్ ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళకి శిక్ష రద్దు చేస్తూ శిక్షని రద్దు చేస్తూ తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. గుజరాత్ కోర్టు ఒక చట్టం తీసుకురావడం అనేది జరిగింది. దానిని మరలా ఈ యొక్క కేసు విషయాన్ని సుప్రీంకోర్టుకి బిల్కిస్ బాను ఏం చేసిందంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి అదే అదేవిధంగా అదే టైంలో మనకి దేశవ్యాప్తంగా కూడా అనేకమైన ఆందోళన జరిగినాయి. ఎంత కిరాతకంగా పద్నాలుగు మందిని పొట్టన పెట్టుకున్నారు, గర్భిణీని కూడా చూడకుండా అత్యాచారం చేశారు, అనేక మందిని ఆ ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లల్ని పెద్దోళ్ళని అందరినీ చంపేసి అత్యాచారాలు చేసి కొంతమందిని చంపేశారు. అది అక్కడ జరిగినటువంటి మత కల్లోలాలు, హిందూ ఛాందసవాదులు చేసినటువంటి ముస్లింలు చేసినటువంటి ఛాందసవాదం అనేటువంటి ఆ టైంలో హిందువులు ముస్లింలు హిందువులు ముస్లింలు విపరీతంగా గుజరాత్లో అక్కడ అల్లర్లు అనేవి జరిగినాయి. ఆ విషయాన్ని చేసుకుని బిల్కిస్ బాను మరలా వెళ్ళి సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో ఏమని చెప్పిందంటే ముందు అర్జెంటుగా వాళ్ళని తీసుకుని వాళ్ళని ఎక్కడున్నా సరే ఎతికి పట్టుకుని మరలా వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పడేయండి అని చెప్పేసి అని సుప్రీంకోర్టు వాళ్ళ ప్రభుత్వం గుజరాత్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డర్స్ని రద్దు చేయడం జరిగింది. వాళ్ళకి పెట్టిన క్షమాభిక్షని రద్దు చేయడం జరిగింది సుప్రీంకోర్టు. అది ఒక ఫస్ట్ తీర్పుగా మనం చెప్పుకోవచ్చు, ఫస్ట్ వన్. సెకండ్ వన్గా మనకి రెండవది రెండవ తీర్పు విషయంగా వచ్చేటప్పటికి మీరు బోర్డు కూడా గమనిస్తూ ఉండండి, అక్కడ దానికి సంబంధించినటువంటి యొక్క పిక్చర్స్ కూడా మీకు డిస్ప్లే అవుతాం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి రెండో కేసులో ఎలక్ట్రాల్ బాండ్ల పథకం యొక్క చెల్లుబాటు, దానికి సంబంధించినటువంటి case Association of Democratic Reforms versus Union of India case. ఈ కేసులో ఐదుగురు న్యాయమూర్తుల యొక్క బెంచ్ ఇది. ఇక్కడ fifth five judges bench five judges bench. వీటిలో మనకి ఏంటంటే లోక్సభకి ముందు ఇక్కడ ఇక్కడ ఏం చేసేవారంటే జనరల్గా ఏదన్నా ఇది రెండు వేల పదిహేడు పద్దెనిమిది రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఉన్నట్టు ఆ టైంలో అరుణ్ జైట్లీ ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ పథకం అమల్లోకి రావడం అనేది జరిగింది. ఏంటి పథకం ఏంటి పథకం అని చెప్పేసి అన్నట్లయితే పార్టీ ఫండ్గా, పార్టీకి సంబంధించినటువంటి ఫండ్గా డబ్బుల రూపంలో కాకుండా ఎలక్ట్రాల్ బాండ్స్ అనే పథకం ద్వారా ఇవి ఎవరు రిలీజ్ చేసేవారంటే ఓన్లీ ఎస్బీఐ రిలీజ్ చేసేది, State Bank of India release చేసేది. అది కూడా మనకి ఎలాగంటే ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు, మార్చి ఒకటి నుంచి పది వరకు, జనవరి ఒకటి నుంచి పది వరకు, ఇప్పుడలాగా కొన్ని కొన్ని నెలలు పర్టికులర్ నెలల్లో ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు వెయ్యి రూపాయలు, పదివేల రూపాయలు, లక్ష రూపాయలు, కోటి రూపాయలు ముఖ విలువ కలిగినటువంటి ఈ యొక్క బాండ్స్ని రిలీజ్ చేసేది. ఆ బాండ్స్ మనం కొనుక్కొని బాండ్స్ పట్టుకెళ్ళి ఆ యొక్క కన్సర్న్ పార్టీకి మనం విరాళంగా ఇచ్చేవాళ్ళం. ఈ విరాళంగా ఇస్తే ఆ కన్సర్న్ పార్టీ ఏం చేసేదంటే అవన్నీ కూడా బాండ్స్ అన్ని కూడా కలెక్ట్ చేసుకుని వాటిని విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో క్యాష్గా మార్పు అనేది చేసుకుంటూ ఉండేది. చేస్తూ ఉంటుంటే అయితే ఈ యొక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎవరైతే బాండ్స్ కొన్నారో వాళ్ళ పేర్లు ఎప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రకటించేది కాదు. అదేవిధంగా ఇరవై వేల లోపునటువంటి విరాళాలని పార్టీ కూడా ప్రకటించవలసిన పని లేదు. ఇదంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది, ఏంటి అసలు ఈ విధానం ఏంటి అని చెప్పి ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఎన్నికల బాండ్లని రద్దు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి ఇది కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి ల్యాండ్ మార్క్ కేసుగా మనం చెప్పుకోవచ్చు.
ఇది మనం రెండో కేసుగా మనం డిస్కస్ చేసుకున్నాం. ఇంకా మూడో కేసుకి వెళ్దాం. థర్డ్ వన్ ఏంటి? ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ కేసు. మూడవది అయినటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కేసు. ఇక్కడ మనకి అరవింద్ కేజ్రీవాల్ కేసు విషయంగా చూసుకున్నట్లయితే ఇది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన మీద అనేకమైనటువంటి ఆరోపణలు. ఆయన యాక్చువల్గా చెప్పాలి అంటే గతంలో చూసుకున్నట్లయితే ఇటువంటి కేసులోనే మనీష్ సిసోడియా, కె కవిత, వి సెంథిల్ బాలాజీ వంటి ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ అరెస్ట్ అవడం అనేది జరిగింది. ఈ యొక్క ఈ యొక్క స్కామ్లో ఈ యొక్క స్కామ్లో ఇతను కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత మరలా జైల్లో సారీ అక్కడికి అతనికి తాత్కాలికంగా బెయిల్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ బెయిల్ ఇచ్చిన తర్వాత బెయిల్ అయిపోయిన తర్వాత మరలా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అతన్ని ఆయన జైల్లో తీసుకెళ్తున్నప్పుడు సుప్రీం కోర్టు ఇతను సుప్రీంకోర్టుకి విన్నవించుకోవడం జరిగింది. సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఇతనికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ బెయిల్ అనేది ఇటీవల కాలంలో ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ యొక్క తీర్పు ఈ యొక్క తీర్పులో కేజ్రీవాల్ యొక్క ఇద్దరు న్యాయమూర్తులు బెంచ్ అండి. ఇది టూ జడ్జెస్ బెంచ్ అనమాట. ఈ బెంచ్లో సుప్రీం ఇతనికి పూర్తి స్థాయిలో బెయిల్ ఇవ్వడం అనేది జరిగింది కే అరవింద్ కేజ్రీవాల్కి. సరే, ఇంకా మనకి తర్వాత ఇంపార్టెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ కులాలను ఉపవర్గీకరణ చేయవచ్చు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఇది యాక్చువల్గా State of Punjab versus Devinder Singh, State of Punjab versus Devinder Singh సంబంధించినటువంటి కేసుగా మనం చెప్పుకోవచ్చు. దీంట్లో సెవెన్ మెంబర్స్ జడ్జెస్ అంటే ఇక్కడ ఏడుగురు జడ్జిలు ఉన్నటువంటి తీర్పు, ఏడుగురు జడ్జి. అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఇది తీర్పు ఎలా వచ్చిందంటే సిక్స్ is to one, ఆరుగురు అందరూ కూడా ఒక సైడ్ ఉన్నారు, ఒక జడ్జి మాత్రమే వేరే సైడ్ ఉండడం అనేది జరిగింది. సరే, ఇక్కడ మనకి ఏంటంటే రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో Chinnaiah versus Union of India, Chinnaiah versus Union of India case అని ఒక కేసు ఉంది. ఆ కేసు కూడా ఈ కేసు రిలేటెడ్ కేసే. ఏంటంటే ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పేసినప్పుడే పట్టుబట్టడం జరిగింది. కానీ Chinnaiah versus Union of India ఆ కేసు విషయంలో రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో కరెక్ట్గా మనకి ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అనుకోవచ్చు. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మన టూ థౌజండ్ ఫోర్ ట్వంటీ ఫోర్లో ఇచ్చిన తీర్పు, టూ థౌజండ్ ఫోర్లో అప్పుడు ఇచ్చిన తీర్పులో ఆ Chinnaiah versus Union of India కేసులో ఏమన్నదంటే ఎస్సీలను వర్గీకరణ చేయొద్దు, వాళ్ళలో వాళ్ళకే విద్వేషాలు రేపొద్దు, వాళ్ళ వాళ్ళు కొట్టుకు చచ్చేటట్టు చేయకండి. కాబట్టి తెలుసు ఎస్సీలందరూ కూడా ఒకే వర్గానికి చెందినటువంటి వారు కాబట్టి ఎస్సీ ఎస్టీల ఉపవర్గీకరణ అనేది కుదరదు, చేయకండి, అనవసరంగా వాళ్ళలో చిచ్చు పెట్టకండి అని చెప్పేసి అని సుప్రీం కోర్టు రెండు వేల నాలుగులో తీర్పు చెప్పింది. కానీ ఆ తీర్పుని ఇప్పుడు మరలా సుప్రీం కోర్టు పునఃసమీక్ష చేసుకుంటూ జ్యుడిషియల్ రివ్యూ చేసుకుంటూ మరలా ఏమన్నదంటే చేయొచ్చు, ఎస్సీలని ఉపవర్గీకరణ చేయొచ్చు, చేయండి. అది ఎవరు చేస్తారంటే స్టేట్కి సంబంధించినటువంటి ఆ స్టేట్లో ఎంతమంది ఎస్సీలు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ డేటా అంతా కూడా చూసుకుని దాని ప్రకారం ఉపవర్గీకరణ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ముందుకు కదిలినట్టు చేయడంలో ఈ వర్గీకరణ చేయడంలో ఫస్ట్ ఫస్ట్ స్టేట్గా మనం ఏ స్టేట్ని గుర్తించవచ్చు అంటే హర్యానా స్టేట్.
హర్యానా స్టేట్ దానికి సంబంధించినటువంటి అన్ని అంశాలని ముందుగానే రెడీ చేసుకుని ఉంది. సరిగా అది ఫోర్త్ కేసుగా మనం చెప్పుకున్నాం. ఇంకా మనకి నెక్స్ట్ ఐదో కేసు, ఫిఫ్త్ కేసు. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో కేసులు చెప్పుకుంటున్నాం మనం. రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ముఖ్యమైన కేసులు చెప్పుకుంటున్నాం. ఈ యొక్క ఐదో కేసు కనుక మనం చూసుకున్నట్లయితే, సుప్రీంకోర్టు కేసుల్లో ఐదో కేసు కనుక మనం చూసుకున్నట్లయితే ప్రతి కేసు మీకు డిస్ప్లే అవుతూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏదైనా ఒక నెంబర్ ఏదైనా ఉంటే ఆ నెంబర్ కూడా మీకు డిస్ప్లేలో పెడుతున్నాం. ఇప్పుడు మనం ఐదో కేసు గురించి చూస్తున్నాం, ఫిఫ్త్ కేసు. ఈ కేసులో మనకి గనులు మరియు ఖనిజాలపై మరియు పారిశ్రామిక ఆల్కహాల్ అంటే ఇండస్ట్రియల్ ఆల్కహాల్ అంటాం, మామూలు ఆల్కహాల్ కాదు. మామూలుగా మన వైన్ షాపుల్లో, బ్రాందీ షాపుల్లో దొరికే ఆల్కహాల్ కాదు, ఇండస్ట్రియల్ ఆల్కహాల్ అది సపరేట్, అది మనుషులు తాగరు, అది పారిశ్రామిక ఆల్కహాల్. ఈ యొక్క ఆల్కహాల్కి సంబంధించినటువంటి కేసు. వీటిలో మనకి mineral area development authority versus steel authority of India, అదేవిధంగా మనకి యూపీ స్టేట్ లాల్తా ప్రసాద్ వైష్ ఈ యొక్క కేసుకు సంబంధించినటువంటి ఇక్కడ తొమ్మిది మంది న్యాయమూర్తుల యొక్క బెంచ్. ఈ కేసులో తొమ్మిది మంది న్యాయమూర్తులు బెంచ్గా ఏర్పడి ఈ కేసుని పరిశీ పరిశీలించడం అనేది జరిగింది. ఆసక్తికర విషయం ఏంటంటే ఎవరు ఊహించిన విధంగా ఈ యొక్క తొమ్మిది మంది కేసులో ఎయిట్ is to one, ఎనిమిది ఒకటి, ఆ ఒక్కళ్ళు ఎవరంటే నాగరత్నమ్మ గారు. ఆవిడే సపరేట్గా తీర్పు ఇవ్వడం అనేది నాగరత్న సపరేట్ తీర్పు ఇవ్వడం జరిగింది. సరే, ఏది అన్నప్పుడు కూడా ఏంటంటే ఆ కేసులో ఉన్న ప్రధాన అంశం ఏంటంటే ఇక్కడ ఇండస్ట్రియల్ ఆల్కహాల్ మీద వాటి మీద కేంద్రం పెత్తనం చేయటం, కేంద్రం దాని మీద పన్ను వేయడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కేంద్రం పెత్తనం చేస్తే ఇప్పుడు ఇక్కడ సుప్రీంకోర్టు ఏమంటుందంటే ఏ జాబితా ఆ జాబితా సపరేట్గా ఉంది, కేంద్ర జాబితా ఉంది, రాష్ట్ర జాబితా ఉంది. ఇక్కడ మనకి జాబితా నెంబర్ వన్ ఉంది, జాబితా నెంబర్ టూ ఉంది. కాబట్టి ఇక్కడ మనకు ఉన్నటువంటి ఏడో షెడ్యూల్లో ఉన్నటువంటి జాబితా వన్, జాబితా టూలో ఎందుకు అనవసరంగా ప్రతి చిన్నదానికి కూదానికి కాదానికి రాష్ట్ర జాబితాలోకి వెళ్ళి అక్కడ మనం డిస్టర్బ్ చేస్తారు ఎందుకు అని చెప్పేసి అని కొంచెం కేంద్రానికి అభ్యంతరం వేయడం అనేది జరిగింది. కాబట్టి పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఇండస్ట్రియల్ ఆల్కహాల్ అనేది వాళ్ళకి సంబంధించింది అని చెప్పేసి తీర్పు చెప్పడం జరిగింది. ఇది ఫిఫ్త్ కేసుగా చెప్పుకున్నాం మనం. ఇంకా ఆరో దానికి ఆరో ఆ కేసు, సిక్స్త్ కేసు ఏంటి, ఒక టెన్ కేసెస్ ఉన్నాయండి, ఒక చెప్పి కంప్లీట్ చేస్తాను త్వరగానే. ఆరో కేసులో ఆరో కేసు ఏంటంటే పిల్లల యొక్క అశ్లీల చిత్రాలను కలిగి ఉండడం పోక్సో చట్టమే. ఇక్కడ ఎటువంటి ఇక్కడ మనకి పోక్సో అంటే కూడా అబ్రివేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ చట్టం గురించి పోక్సో అంటే ఏంటనేది క్లియర్గా ఇక్కడ మీకు డిస్ప్లే చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ ఆ యొక్క కేసు విషయంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి just rights for children alliance, just rights for children alliance versus Harish ఈ యొక్క ఈ కేసు ఇక్కడ హరీష్ అనేటువంటి వ్యక్తి దగ్గర ఉన్నటువంటి పిల్లలకు సంబంధించినటువంటి యొక్క అశ్లీలమైనటువంటి చిత్రాలు మరియు అశ్లీలమైనటువంటి వీడియోలు ఇవన్నీ కూడా అతని దగ్గర ఉన్నాయి. వాటిని అతను గత రెండు సంవత్సరాల నుంచి అతని దగ్గర ఉంచుకోవడం అనేది జరిగింది. అయితే అతను ఏమంటా అంటే నేను ఎవరికి పంపించలేదు, నేను ఎవరికి డిస్ప్లే చేయలేదు, నేను వేరేవి చేయలేదు అంటే అప్పుడు ఏమంటుందంటే అసలు పిల్లలకు సంబంధించినటువంటి అశ్లీలమైనటువంటి చిత్రాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ దగ్గర పెట్టుకోవడం కూడా నేరమే.
పిల్లల విషయంలో చాలా కరెక్ట్గా ఉండాలి. బాల లైంగిక వేధింపులు అనేవి చేయకూడదు, అది కూడా పోక్సో చట్టం కిందకే వస్తుందని చెప్పేసి అని ఇటీవల కాలంలో ఇదే తీర్పు ఇవ్వడం సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత ఇంకా మనకి పౌరసత్వ చట్టం సెక్షన్ సిక్స్ ఏ ఆరు ఏ ప్రకారం ఇక్కడ మనకి పౌరసత్వ చట్టంలో సెక్షన్ సిక్స్ ఏని ఐదుగురు పెంచి ఐదుగురు న్యాయమూర్తులు పెంచి ఇటీవల కాలంలో తీర్పు చెప్పడం జరిగింది. దీంట్లో పౌరసత్వ చట్టం citizen amendment act nineteen fifty ఫైవ్లోని ఇక్కడ six A article eleven, fourteen, twenty nine, three twenty six మరియు త్రీ ఫిఫ్టీ ఫైవ్లో ఉల్లంఘించింది అనేటువంటి ప్రశ్న రావడం జరిగింది. కానీ ఇక్కడ మనకి ఏంటంటే ఎవరైతే బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో అస్సాంలో శరణార్థులుగా ఇక్కడ ప్రవేశించారో వాళ్ళకి పౌరసత్వం కల్పించాలి, పౌరసత్వానికి సంబంధించినటువంటి కేసుగా దీన్ని సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి అస్సాం రాష్ట్రానికి సంబంధించినటువంటి పౌరసత్వానికి సంబంధించినటువంటి కేసుగా దీన్ని మనం పరిగణించాలి. ఈ తీర్పు four is to one four is to one మెజారిటీతో section six ఏని సమర్థించింది. ఈ సిక్స్ ఏ ఏమనంట ఏమంటారు సిక్స్ ఏకి ఈ యొక్క ఆర్టికల్ లెవెన్ని, ఆర్టికల్ ఫోర్టీన్ని, article twenty nine, article three twenty six, article three fifty five వీటిని ఈ ఆర్టికల్ ఇక్కడ మనకి ఇక్కడ పౌరసత్వ చట్టంలో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లోని సిక్స్ ఏ ఉల్లంఘిస్తుంది అని చెప్తుంది. కానీ సుప్రీంకోర్టు ఏమందంటే ఏం ఉల్లంఘించట్లేదు, అస్సామీకు ఎవరైతే వచ్చారో వాళ్ళకి పౌరసత్వం కల్పించవచ్చు అని చెప్పేసి అని తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. అది అది సెవెంత్ వన్గా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఎయిత్ వన్, ఇక్కడ మనకి ఎయిత్ వన్గా వచ్చినప్పటికీ వస్తు వనరుగా ప్రైవేట్ ఆస్తి. ఇక్కడ మనకి property owners association versus state of Maharashtra వాళ్ళకి సంబంధించినటువంటి కేసు విషయం చూసుకున్నట్లయితే తొమ్మిది మంది న్యాయమూర్తుల బెంచ్. ఈ తీర్పు ఇచ్చింది ఎవరంటే తొమ్మిది మంది న్యాయమూర్తుల బెంచ్. వీటికి సంబంధించి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాల్ని ప్రకటించడం జరిగింది. అత్యవసరమైతే తప్ప ప్రైవేట్ వ్యక్తుల యొక్క ఆస్తుల్ని స్వాధీనం చేసుకునే హక్కు ప్రభుత్వానికి లేదు. అది కూడా మరలా ఆ కారణాలు సహేతుకమైనటువంటి కారణాలని చూపించి నోటీస్ పంపించి వాళ్ళకి చెప్పి వాళ్ళని ఒప్పించి అటువంటి సందర్భంలో మాత్రం తీసుకోవాలి తప్ప మనకు అవకాశం ఉంది కదా అని చెప్పేసి ప్రభుత్వాలు ప్రైవేట్ ఆస్తులపై పెత్తనాలు చేయకూడదు అని చెప్పేసి అని ఈ కేసులో చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఎయిత్ కేసుగా మనం చెప్పుకోవచ్చు. Private owners association versus state of Maharashtra, ఇది తొమ్మిది మంది కేసుగా మనం చెప్పుకుంటాం. ఇంకా మనకి నైన్త్ నైన్త్ వన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇది అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీకి యొక్క minority status. Aligarh Muslim university minority status ఉందా లేదా ఏంటి? ఇక్కడ మనకి Aligarh Muslim university versus Naresh Agarwal Naresh Agarwal case, దాంట్లో ఏడుగురు న్యాయమూర్తుల బెంచ్. ఇక్కడ మనకి సెవెన్ జడ్జెస్ బెంచ్ అనమాట ఇక్కడ తీర్పు ఇచ్చినటువంటి. అయితే మనకి ఏంటి ఈ తీర్పు four is to three four is to three తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. ఈ తీర్పు యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి, ప్రధానం ఏంటి ఏంటంటే ఇక్కడ మెడికల్ కాలేజ్, మెడికల్ పీజీ కాలేజీలో పీజీ కాలేజీలో సీట్ల కేటాయింపులో ఇది మనకి మైనారిటీ కాలేజీ అంటే ముస్లిం మైనారిటీ కాలేజీ కాబట్టి ముస్లింలకు ఎక్కువ శాతం సీట్లు ఇవ్వండి అనేది వాళ్ళ వాదన. అయితే ఇక్కడ మనకేంటంటే ఆ యొక్క సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చిందంటే ఇక్కడ మనకి ముస్లిం స్టేటస్ అనేది ఇప్పుడు రెండు వేల ఇరవై నైన్టీన్ ట్వంటీ ఇప్పుడు మనకి ఎప్పుడో కట్టినటువంటి అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ అది ఎప్పటి నుంచో ఉంది. ఒక ముస్లిం పేరు ఉన్నంత మాత్రాన అది ముస్లిం యూనివర్సిటీ అయిపోదు, లేదా అది అందరికీ చెందినటువంటి భారతదేశం మొత్తానికి చెందినటువంటిది. యాక్చువల్గా పోస్ట్ గ్రాడ్యుయేట్ మెడికల్ కోర్సులకు సంబంధించినటువంటి అంశం మీద ఈ వివాదం రావడం అనేది జరిగింది. సరే, కాబట్టి దానికి ఏంటంటే ముస్లిం స్టేటస్ ఉండాలని దానికి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. కానీ ఆ ఆ తరహా కండిషన్స్ ఇక్కడ ఫుల్ఫిల్ అవ్వట్లేదు కాబట్టి రిజర్వేషన్ అనేది సాధారణ రిజర్వేషనే కల్పించాలని చెప్పేసి అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ డేటా కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇంకా మనం చూసుకున్నట్లయితే లాస్ట్గా బుల్డోజర్ కేసు. ఇక్కడ బుల్డోజర్ జస్టిస్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే కొన్ని కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసిన జహంగీర్పురి, ఇక్కడ మన ఢిల్లీలో జహంగీర్పురిలో ఇటీవల కాలంలో ఎవరైనా ఇష్టం లేని వ్యక్తుల యొక్క ఇళ్లని ప్రభుత్వ ప్రభుత్వ అనుచరులు, ప్రభుత్వ మద్దతుదారులు వెళ్ళి నైట్కి నైట్ ఆ ఇళ్లను కూల్చేయడం అని రకరకాల హింసలు పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ కేసుల్లో కూడా ఇటువంటివి చేయకండి, ఇటువంటివి చేయకండి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. బుల్డోజర్ జస్టిస్ అంటాం. ఇటువంటి మనకి ఎవరైతే ఇష్టం లేదో ఆ రాత్రి రాత్రి వెళ్ళిపోయే ప్రభుత్వాలు కానీ లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు కానీ వెళ్ళిపోయి రాత్రి రాత్రి వాళ్ళ ఆస్తిని ధ్వంసం చేసేసి ఏదో సాకులు చెప్పడం ఎటువంటి చేయకండి. అలా వాళ్ళ కనీసం వాళ్ళ యొక్క ఆస్తిని ముట్టుకోవాలంటే వాళ్ళు కనీసం పదిహేను రోజుల ముందు నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్పేటువంటి వినాలి, దానికి సహేతుకమైనటువంటి ఆధారాలు చూపించాలి, ఎందుకు దాన్ని ఆ కట్టడాన్ని నువ్వు కట్ బిల్డింగ్ని పడగొడుతున్నావు అనేది. ఇటువంటి చర్యలు ఏమి చేపట్టకుండా అప్పటికప్పుడు వెళ్ళి చేయడం అది చాలా నేరం అని చెప్పేసి ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు తీర్పువడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టు విధానమే కాకుండా ఇంకా కొంచెం మీరు, నేను ఇంపార్టెంట్ కేసులు ల్యాండ్ మార్క్ కేసులు చెప్పాను, ఇవే కాకుండా ఇంకా డెప్త్గా మీరు ఈ పది కేసులు కాకుండా ఇంకేమైనా వీలు ఉన్నట్లయితే ఇంకొక ఒకటి రెండు కేసులు చదవండి. అట్ the same time ఇంకా డెప్త్గా చదవండి, ఈ కేసులు ఇంకా డెప్త్గా చదవండి. మనకి నేను నెక్స్ట్ ఇంకొక వేరే వీడియో కూడా చేస్తాను, తర్వాత బ్రీఫ్గా చేస్తాను. ఒక twenty five cases twenty five cases అనేవి చేయడం జరుగుతుంది. నైన్టీన్ ఫిఫ్టీ నుండి ఇప్పటి వరకు ఉన్నటువంటి ల్యాండ్ మార్క్ కేసెస్, ఆ కేసు అది కేసు పేరేంటి, కేసు సంవత్సరం ఏంటి, కేసు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటి, అంత ఎనఫ్. అది చదువుకున్నట్లయితే మనకి మ్యాక్సిమం కేసుల విషయంలో మనం అక్కడ సబ్జెక్ట్ని ఫుల్ఫిల్ చేసినట్టే. కాబట్టి బాగా చదవండి. నెక్స్ట్ క్లాస్లో మనకి వీలైతే కనుక మనకు సంబంధించినటువంటి ఇప్పుడు మనకి ఎంపీసీ మీట్ గురించి చెప్పాను, నిన్న కూడా చెప్పాను, చెప్దాం క్లాసులో చేద్దాం అనుకుంటే మనకి ఎకానమీ సంబంధించి మానిటరీ పాలసీ కమిటీ మీట్ గురించి, మినిమం సపోర్టింగ్ ప్రైస్ గురించి, అలాగే మనకి ఇటీవల కాలంలో జరిగినటువంటి G S T council meet G S T council meet గురించి, ఇటువంటి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. వాటికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా తప్పనిసరిగా చూద్దాం. నెక్స్ట్ ఇంకా మీకు మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్నటువంటి విషయాల్లో కానీ కరెంట్ బేస్డ్ మనం చెప్పుకునే విషయాలన్నీ కూడా కరెంట్ బేస్డ్. మనం నేను కోర్ సబ్జెక్ట్లోకి వెళ్ళట్లేదు, కోర్ సబ్జెక్ట్ కాదు అది. కోర్ సబ్జెక్ట్ అనేది concern sirs, concern economy sir, concern polity sir, concern S and T science and technology sir చెప్తారు. మా కరెంట్ అఫైర్స్ పార్ట్లో current polity, current economy, current science and technology, landmark issues, మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడేటువంటి ఇష్యూస్ అన్ని కూడా మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఇన్ఫర్మేషన్ని తెలియచేయండి. Thank you, thank you very much. All the best.